మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి ఆధ్వర్యంలో మేడారం జాతరకు బస్సులను కొత్త బస్టాండ్ నుండి మేడారం సమ్మక్క-సారక్క జాతరకు మహాలక్ష్మి పథకం కింద స్త్రీలకు ఉచిత ప్రయాణం బస్సులు జెండా ఊపి ప్రారంభించిన నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ మేడారం జాతరకు వెళ్లే భక్తులకు సహాయార్థం మార్వాడి యువ మంచ్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు.
అనంతరం ఎస్ఆర్టీసీ ఆర్ఎం రీజనల్ మేనేజర్ మాట్లాడుతూ బెల్లంపల్లి నుండి స్త్రీలకు ఉచితంగా మహాలక్ష్మి పథకం ఉండటంతో బెల్లంపల్లి నుండి 25,000 మంది భక్తులు మేడారంకు వెళ్తారని అంచనాగాను 100 బస్సులు నడపడానికి సన్నద్ధమయ్యామని తెలిపారు. ఆర్టీసీ రీజన్లో 5 ప్రాంతాల నుండి బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల, శ్రీరాంపూర్, చెన్నూరు 365 బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. 2021 సంవత్సరం జరిగిన జాతరకు 70,000 మంది ప్రయాణించినట్టు, 2024 జాతరకు 1,25,000 మంది ప్రయాణిస్తారని అంచనా వేశారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, కుటుంబాలను క్షేమంగా తీసుకెళ్లి తీసుకొస్తారని రీజనల్ మేనేజర్ తెలిపారు.
సార్ మాకు ఇట్లా.
Clear కావాలి కూడా. Thank you, thanks for your.
కొబ్బరికాయలు.
ఒకసారి
ఎమ్మెల్యే గారు.
సంస్థ ఆదిలాబాద్ రీజన్ ప్రాంతం నుంచి మరి ఈరోజు బెల్లంపల్లి ఇక్కడ మొత్తము మేము 100 బస్సులు నడపడానికి ప్లాన్ చేయడం జరిగింది. పోయినసారి జాతరలో మరి 65 బస్సులు ప్లాన్ చేసి ఆపరేట్ చేయడం జరిగింది. అయితే ఈసారి మరి మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది కాబట్టి, మరి ఉచిత ప్రయాణము ఉన్నది కాబట్టి ఎక్కువ మంది మరి ప్రయాణికులు భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉందని మేము 100 బస్సుల వరకు కూడా ఈసారి మరి ప్లాన్ చేయడం జరిగింది. 25,000 మంది ప్రయాణికులు బెల్లంపల్లి నుంచి వెళతారనేటువంటి ఉద్దేశంతో మరి బెల్లంపల్లి నుంచి ఈరోజు ఈసారి ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా 5 ప్రాంతాల నుంచి కూడా మేము బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల, చెన్నూరు, శ్రీరాంపూర్ ఈ 5 పాయింట్ల నుంచి మొత్తము 365 బస్సులు మేము ప్లాన్ చేయడం జరిగింది. అయితే మరి పోయిన సంవత్సరం 2020 జాతరలో మేము ప్రామాణికంగా తీసుకొని అప్పుడు 70,000 మంది ప్రయాణికులు మొత్తం ప్రయాణం చేయడం జరిగింది. ఈసారి 1,20,000 మంది ప్రయాణం చేస్తారనే ఉద్దేశంతో ఈసారి 365 బస్సులు, తర్వాత అదనంగా కూడా ఇంకా 80 బస్సులు ఆన్ కాల్ మీద కూడా మొత్తం 445 బస్సులు మేము ఈసారి ఈ జాతర ఆదిలాబాద్ రీజన్ ఏరియా నుంచి మరి మహాజాతరకు మేము ప్లాన్ చేయడం జరిగింది. మరి ప్రయాణికులు తప్పకుండా మరి మా